12,500.
13,000 పెట్టు.
13,000 500, 13,500, 500, 500, 500.
500.
13,500, 13,500, దో, 13,500, 500, 500, 500, 500, 500, 500, 500, 500, 500, 13,500, 500, 500, 600, 600, 6 25, 6 20, 20, 20, 20, 6 20, 6 20, 6 20, 13,625 రూపాయలు. 50, 50, 50, 75, 75, 75, 6 75, 6 75, 6 75, 7 రూపాయలు, 7 రూపాయలు, 7 రూపాయలు, 13,700 రవ్యా.
75.
25, 25, 25,
అన్న 25 అన్న.
25 మీదేగా. 25, 25, 25, 7 25, 7 25, 7 25, 7 25, 7 25, రవి, 7 25, 7 25, 7 25, 7 25, 50 అంటున్నా. 725, 13,725 రూపాయలు. 25, 25, 13,725, 25, 25, 25, 25.
కొట్టేయటమే ఇక.
13,725.
కొద్దిగా రానియండి, 800 దాకా రానియండి.
కొట్టేయండి, ఇంకా పాట మీద కొట్టేయండి. ఎంతసేపు నిలబడి?
కొట్టేయటమే కానీ కొద్దిగా
50, 50, 75, 75, 75,
75.
ఇక 800 రాని కొట్టేద్దాం.
75, 75, 75, 75.
అడుగు అయిపోద్ది.
ఎనిమిది అడుగు, ఆడో ఏడు అడుగు.
ఏంటి ఇది?
చెప్పండి.
8 రూపాయలు పెట్టుకుంటారు. 8 రూపాయలు. 1, 2, 3.
ఆరండి పాట కొట్టేమంటే ఇంకా ముందు ఉన్నాడు.